ధారవాడ యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ నైన్ ప్రజెంట్ సక్సెస్ నుంచి మళ్ళీ పాస్ట్ సక్సెస్లోకి ఒకసారి వెళ్దామండి అఖండ సినిమా తర్వాత మళ్ళీ అఖండ టూవా లేకపోతే అఖండ త్రీవా లేకపోతే అఖండని మించింది వస్తుందా ఇలాంటి అంచనాల్లో ఆల్మోస్ట్ బాలయ్య గారి అభిమానులే కాదు మొత్తం సినీ అభిమానులందరూ కూడా అంచనాల్లో ఉన్నారండి అసలు బాలయ్య బాబుతో ఒక్కడితోనే చెయ్యాలి బోయిపాటు అనే బాగా కరడు కట్టిన తీవ్రవాదులు కూడా ఉన్నారు అభిమానుల్లో వాళ్ళకి మీ సమాధానం ఏంటి నెక్స్ట్ వీక్ ఎప్పుడు ఏ సార్ కన్ఫామ్ బాలయ్య గారితో అఖండ టూ అనేది ఉందండి ఏ అభిమానైనా నేను వారిని బాగా ఒక త్రీ సక్సెస్ మేము హ్యాట్రిక్ కొట్టాం కాబట్టి అలా చేయాలనే కోరుకుంటారు కానీ వేరియేషన్ ఉండొద్దండి పక్క పక్కనే చేస్తే ఏది ఎప్పుడు ఇప్పుడు పుల్లారెడ్డి స్వీటు ఒకటి తింటే బాగానే ఉంటుందండి అండి రెండు తింటే బాగానే ఉంటుంది వన్ కేజీ టూ కేజీ తిన తినా సో అందుకని వెంట వెంటనే అయితే నీకు అయిపోతుంది ఒక చిన్న టైం తీసుకొని మనం చేస్తే గ్యారంటీ దానికి దీనికి ఉన్న గ్యాప్లు ఆయన ఒకటి రెండు చేసి ఉంటారు నేను ఒకటి రెండు చేసి ఉంటాను బయట సో ఆ దీని నుంచి వచ్చి ఆ గ్యాప్ నుంచి వచ్చి మనం కూర్చొని ఒకసారి చేస్తే వచ్చే కిక్ వేరేగా ఉంటుందండి హండ్రెడ్ పర్సెంట్ రోజు అదే అంటే కూడా మనం మనకి ఇది పెద్ద అంటే మధ్య మధ్యలో ఈ చిన్న ట్రాన్స్ఫర్మేషన్స్ ఉంటుంటే ఆయన కూడా చాలా రిలీఫ్గా ఉంటాడు కదండి అవును ఒక ట్రాన్స్ఫర్మేషన్ బయటికి వెళ్ళి ఒక ఎంటర్టైన్మెంట్ సినిమాను ఒక సెంటిమెంట్ సినిమాను ఇంకోటి ఒక మంచి యాక్షన్ సినిమా చేసి మన దగ్గరికి వచ్చారంటే సార్ మనం చేసేది ఇంకోలా ఉంటుంది సింకులా ఉంటుంది సో ఆ వేరియేషన్స్ కనిపిస్తాయి ఓకే ఒక ఆర్టిస్ట్లో అన్ని వేరియేషన్స్ రావాలన్నా కూడా అది చేయాలి ఒక కొత్త కనపడాలన్నా కూడా చేయాలి అదే మా రోజు ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా బాలయ్య గారు మీ గురించి చాలా బాగా మాట్లాడారు అది మీ మేకింగ్ స్టైల్ మీద కానీ వాటి మీద ఆయనకి చాలా విపరీతమైన కాన్ఫిడెన్స్ మీరంటే అవునండి అంటే ఎందుకంటే అఫ్ కోర్స్ మూడు హిట్లు అవునండి ఆయనకు ఆ స్టేజ్లో అవి చాలా అవసరమైన హిట్లు కూడా అదే టు బి వెరీ ఆనెస్ట్ ఎందుకంటే ఏ హీరోకైనా హిట్ అవసరం కదండి ఇప్పుడు నెక్స్ట్ మీరు తెగిపోయే సినిమా బాలయ్య గారి అభిమానులు కనుక మీరు చెప్పాల్సి వస్తే చెప్పాలి అని మీరు అనుకుంటే ఏం చెప్తారు సార్ బాలగిరి అభిమాన్లకి అంటే ఏం ఇప్పుడు నేను ఇంతకుముందు అదే చెప్పాను సార్ ఇప్పుడు జరుగుతూ ఉంది బాబీ సినిమా అవన్నీ జరుగుతూ ఉన్నాయండి బాబు బాబుది నాకు మధ్యలో ఇంకో కమిట్మెంట్ ఉందండి అది చూసుకొని వెంటనే నైట్ వస్తాను ఇంకో కమిట్మెంట్ ఇప్పుడు చేయబోతున్నాను అండి ఏంటి అనేది జస్ట్ ఫ్యూ డేస్లో నేను అనౌన్స్ చేస్తాను ఓకే జస్ట్ ఫ్యూ డేస్లో పెద్ద హీరో పెద్ద హీరో అదే మీరు పెద్ద హీరో అంటే మీరు చెప్పలేము మీరు గబుక్కొని రామ్లాట్ హీరోయిన్ తీసుకొచ్చి పెద్ద హీరోయిన్ చేస్తారు సడన్గా ఇప్పుడు రా రామ్ చూస్తే మామూలుగా ఎప్పుడైనా కనిపిస్తే ఎస్ చాలా చాక్లెట్ బాయ్ లాగా కనిపించేవాడు ఇప్పుడు కనిపిస్తే అలా కనిపించాడు పక్కనే దొన్నపోతా కనిపిస్తాడు అయ్యి ఏది నీ దున్నపోతే ఏది రామ్ అని అడిగే రేంజ్లో ఉన్నాడు ఇప్పుడు సినిమా బయటకు వచ్చాక ఈ డోంట్ ఫీల్ నార్మల్ అబౌట్ రామ్ దట్ ఈస్ ఫర్ ష్యూర్ అవునండి స్కంద చూసి బయటకు వచ్చిన తర్వాతే ఆ ఫీ సూపర్ కరెక్ట్ అండి అది ఆ ఇమేజినేషన్ మారిపోయింది రామ్ మీద అండ్ అతను అతనికి మీకు షూటింగ్ టైంలో ఎట్లా ఉంది సార్ ఇంటరాక్షన్ సార్ చాలా హ్యాపీగా ఉంటుంది సార్ అసలు చాలా హెల్దీగాను హ్యాపీగా ఉంటుంది ఓకే అసలు ఏ ఇది ఉండదు బ్రహ్మాండంగా వెళ్ళిపోతుంది ఒకటే సార్ మనలో క్లారిటీ ఉండాలి టెక్నిషియన్లో క్లారిటీ ఉండాలి టెక్నీషియన్లో క్లారిటీ ఉంటే ఇంకెవరు ఏ ఇది ఉండదు చాలా హెల్దీగా వెళ్తుంది అవునండి అంటే సార్ మీరు కూడా మీరు ఎంత హితమిగా నిర్దిష్టంగా మీ సినిమా చిత్రీకరణ విషయంలో ఎంత పట్టింపుగా ఉంటారనే దానికి నేను విన్నానండి నిజమో కాదు నాకు తెలీదు సరైన సినిమా అసలు అరవింద్ గారికి మీరు చూపించలేదంట ఆఖరి వరకు ఎవరో అన్నారు ఎవరో అనడం అని కాదు సార్ నాకు ఏ రోజు సీన్ ఆ రోజు చూపించడాలు కొంత అయిన తర్వాత అది అది నాకు అసలు అలవాటు లేదండి నేను ఒకటి ఫిక్స్ అయ్యి కరెక్ట్గా ఇది అయిన తర్వాత నేను ఫైనల్ ఎడిట్ పర్ఫెక్ట్గా చేసిన తర్వాత కూర్చోపెట్టి చూపిస్తాను సార్ మీకు ఏంటి డౌట్ ఉందో చెప్పండి ఇప్పుడు ఏం చేద్దాం ఇబ్బంది లేదు ఓకే ఆ రోజు ఆ రోజు నేను చూపించినా కూడా మీరు గెస్ట్ చేయలేరండి ఏ సీన్ కానీ సీన్ ఎప్పుడు చూపించినా బాగానే ఉంటాయి సార్ అవును అది అంతా కూడా కంపోజ్ అయిన తర్వాత వచ్చేసి ఒక కరెక్ట్గా ఒక చైన్ ఆఫ్ దీనిలో పెట్టేసి లింక్స్లో పెట్టేసేసి కరెక్ట్గా ఒక స్క్రీన్ ప్లేలో పెట్టి మీ ముందు తీసుకొచ్చి పెట్టినప్పుడు మాత్రమే ఒక జడ్జిమెంట్ వస్తుంది ముందే ఊరికే చూస్తాం మేము చెప్తాం ఏం చెప్పలేరండి అవన్నీ అనుకుంటాం కానీ అని చెప్పలేరు సార్ అక్కడ అది మనం చీట్ చేసినట్టు అవుతుందండి ఓకే సో ఫైనల్గా చూసినప్పుడు ఒక్కసారి నాన్న ఇది ఇక్కడ ఏదైనా తేడా ఉంది డైరెక్ట్గా ఇక్కడ ఏదైనా చిన్న ఇది ఉంది అది ఒకసారి చూడండి ఈజీ నాకు ఓహో ఇందుకు అడుగుతున్నారా లేదంటే సార్ ఇదిగో దీని లింక్ ఇదిగో ఇక్కడ ఉంది కాబట్టి నేను ఇది ఇక్కడ ఇది చేశాను అని చెప్పడానికి ఉంటుంది లేదు కరెక్ట్ అది టోటల్ టోటాలిటీ బాగుంది టోటాలిటీ బాగుంది అనుకుంటే ఒకటే లేదు సార్ నిజంగానే ఉంది సార్ ఓకే ఒక టూ డేస్ మనం పెట్టుకుందామండి టోటల్ ఇంకేమున్నాయో చూసుకుని ఆ టూ డేస్ పెట్టేస్తాం ఈజీ అదే వాళ్ళకి చెప్పడానికి ఈజీ మీకు చూపించడానికి ఈజీ ఈజీ అండి అలా కాకుండా ఇవాళ చూసావు ఒక రోజు దాకా అయింది కొంతవరకు ఉంది చూసావు ఇప్పుడే జడ్జి చేయలేరు ఏం చెప్తారు చూస్తారంతే నాకు ఇంకా సెకండ్ హాఫ్ ఉంది కదా నేను షూట్ చేయకుండా నువ్వేం చెప్తావు జడ్జిమెంట్ కరెక్ట్ ఎవరైనా సరే సార్ మీ ఫస్ట్ హాఫ్లో లాక్ అన్ని సెకండ్ హాఫ్లో ఉంటాయి ఉంటాయి కాబట్టి ఎలా పడితే అలా చూపించి కూడా వేస్ట్ అండి ఊరికే చూపించావంటే చూపించాము అంతే అది ఎందుకు అది నాడు ఏంటంటే నేను ఆయనకి ఇదే చెప్పానండి గురుగారు నాకు జడ్జిమెంట్ కావాలి జడ్జిమెంట్ కావాలంటే నువ్వు రోజు ఒకసారి చూసాను జడ్జ్మెంట్ రాదు ఇది ఆల్రెడీ చూసావు ఎన్నిసార్ ఒక ఎంటర్టైన్మెంట్ సీన్ ఉందండి ఒకసారి చూసావు నవ్వావు రెండోసారి చూసావు నవ్వే మూడోసారి చూసావు నవ్వావు నాలుగోసారి చూసా నవ్వావు ఐదోసారి చూసావు ఆల్రెడీ సంసంగా అనుకుంటావు ఆరోసారి నేను చక్కకి పెట్టాలి ఎందుకు వస్తుంది సార్ నవ్వు సో అన్నిసార్లు నీకు ఎందుకంటే నువ్వు ఇక్కడ చూస్తున్నావు తర్వాత ఒక ఆర్ఆర్ ఏడవద్ది అద్భుతమైన నీకు ఇది ఇది ఏడవద్ది వాయిస్ ఏడవద్ది డబ్బింగ్ ఏడవద్ది ఇవన్నీ యాడ్ అయినప్పుడు ఒక డిఏ కలర్ఫుల్ డిఏ అవుద్ది ఇవన్నీ యాడ్ అయినప్పుడు ఉండే నీకు లుక్ కను మామూలుగా చూసేదాన్ని చాలా తేడా ఉంటుంది కరెక్ట్ అండి కరెక్ట్ మీరు ఏది చూసినా కూడా నన్ను జడ్జ్ చేయలేనప్పుడు ఎందుకు చూడటం ఇప్పుడు వద్దు మీరు పొల్యూట్ అవ్వద్దు మీరు ఒకేసారి చూసినప్పుడు మీకు ఒక నువ్వు ఒక ఆడియన్లో చూసావు మీకు ఒక జడ్జిమెంట్ ఉంటుంది సో అందుకని నేను ఫస్ట్ నుంచి నేను బాలయ్య గారి కూడా ఫైనల్గా చూపిస్తానండి అండి అంతేనా ఫైనల్గా చూపిస్తాను సార్ బేసిక్గా ఆయనకే నాకున్న బాండింగ్ వేరండి అసలు కథ కూడా అడగడు వద్దు వద్దు పోయారు మీరున్నారో చూసుకుంటారు నాకెందుకు అంటాడు ఆయన ఓకే సో ఆయనకి నాకున్న నమ్మకం అండి మా మధ్యలో ఉన్న బానింగ్ అది ఓకే సో ఇంకా ఎక్కువ రెస్పాన్సిబిలిటీ కదా నువ్వేం చెప్పద్దు నాకు నువ్వే అది నిజంగానే బరువు కోసం అనడండి ఆయన నాకెందుకు భోయపడుతున్నాడు కదా ఆయనకు ఒక నమ్మకం నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటూ వచ్చాను కాబట్టి ఆయన ఇంకా బాగా నమ్ముతాడు ఇప్పుడు మీరు మామూలు రెగ్యులర్ క్యారెక్టరైజేషన్ అయితే ఒక పద్ధతి అండి అఖండలో ఈ క్యారెక్టర్ ముందు బాలయ్యబాబు గారికి చెప్పారా అఘోరా అని క్యారెక్టర్ ఓకే చెప్పిన తర్వాత వన్ మినిటే సార్ ఆయన వినింది బాబు ఇప్పటివరకు మనం రెండు ఇలా చేసాము సోషల్ ఫార్మాట్ చేసాం ఇప్పుడు సోషల్ ఫార్మాట్ రెండు టూ అండ్ హాఫ్ అవర్స్ కష్టమైపోతుంది మరి ఏం చేద్దామండి నేను ఇలా అఘోరా క్యారెక్టర్ అనుకుంటున్నాను అఘోరా అంటే విభూతి పూసుకొని హెయిర్ పెంచి వచ్చి ఇదే అన్నాడు అవును బాబు కాకపోతే బాలయ్య బోయపాటి అలా ఉంటారు కదా బాబు కుట్టారుగా బాలయ్య బోయపటి అలా ఉంటారు కదా నిజమేనండి మీ ఇష్టం ఎప్పుడు గెడప చక్క ఎప్పుడు వెళ్ళిపోతాం ఇంతే జరిగింది ఓ అంతేనండి చాలా సింపుల్ చాలా సింపుల్ ఆ క్యారెక్టర్ ఎలా జర్నీ చేస్తాను ఎందుకు నువ్వు చూసుకుంటావు కదా అన్నాడు ఆయన ఓకే అంతే చూసుకోండి తర్వాత మనం గెడపన్నప్పుడు కావాలంటే అప్పుడు ఏదైనా ఉరికే నేను ఎలా వెళ్ళాలి చెప్పండి నాకు చాలు అంటే అది నమ్మకం నమ్మకం అండి షీర్ సైతం మీ మీద నమ్మకం అండి అంతే ఆ నమ్మకం ఉన్నప్పుడు మనం చాలా బాగా ఇంకెక్కువ వేసుకుంటాం అండి మా భుజాన అది అది ఒక రకంగా హెవీ వెయిట్ ఏనండి ఇప్పుడు కథ విని ఇది బాగోలేదు ఇది మార్చండి ఇలా మార్చండి అంటే అప్పుడు సమానమైన నిష్పత్తి ఉంటుంది రెస్పాన్సిబిలిటీ ఇప్పుడు అంతా మీదే మంచి అయినా చెడు అయినా సో మీద ఆ యాంగిల్లో మళ్ళీ సింగిల్ హ్యాండ్ ఫైటే కదా మీది మరి దాన్ని మీరు ఎంజాయ్ చేస్తారండి బాగా బాగా ఎలా నేను ఎందుకంటే నేను రీమేక్ నేను చేయలేను సార్ రీమేక్ చూపిస్తే నేను నాకు కిక్ రాదు నాకు రోజు స్ట్రగుల్ పడాలి అమ్మా ఈ షార్ట్ ఇలా తీయాలి ఇది ఇదిలా పెట్టాలి ఇది మార్చాలి బ్లాక్ మార్చి నుంచి ఇది బయటకి తీయాలి ఆ కిక్ ఉన్నప్పుడే నేను డైరెక్టర్గా బతికున్నట్టండి అది లేని రోజు నేను నాకు అవసరం లేదు సార్ అది అందుకే నేను రీమేకులు చేయను అండి రీమేకులు చేయరు అసలు ఆ ప్రస్తావన కూడా మీ దగ్గర రాదేమో నేను చేయను అండి చేయలేను నాకు కిక్ ఉండదు అది నేను చూస్ చేసేదే సార్ మరే నేను అది పెద్ద ఇబ్బంది పడతాను ఎప్పుడు అలా అని నేను వాళ్ళతో సినిమాలే కూడా నేను రీమేక్ సార్ ఎందుకంటే ఆల్రెడీ చూసిన సినిమా సార్ అది నేను సో కొత్త పాయింట్ ఆఫ్ ఉంటే నేను చేస్తాను ఆ కూడా కొత్త పాయింట్ ఆఫ్ దానికి ఇప్పుడు నేను చేసిన దానిలోనే నాకు భద్రా ఉంది సెకండ్ వెర్షన్ ఉంది నాకు నేను చేయగలను ఓకే భద్రకి సెకండ్ వెర్షన్ సెకండ్ వెర్షన్ ఉంది కానీ సెంట్రల్ పాయింట్ అదే ఉంటుంది ఆ సెంట్రల్ పాయింట్ మార్చాలి మారిస్తే వచ్చేస్తుంది మొత్తం కొత్తగా వస్తుంది ఓకే సింహ కూడా అలాగే ఉంది తులసికి లేదని సింహ సింహకుంది అలాగే సెకండ్ వెర్షన్ ఆ ఇదే ఉంటది సెకండ్ వెర్షన్ ఉంటది సెకండ్ అంటే అదర్ వెర్షన్ అద్రకొక రకంగా కూడా తీయొచ్చు సినిమా ఓకే అదర్ వెర్షన్ అలా ఇంకేదైనా నేను వెళ్ళినప్పుడు చేయగలను కానీ సార్ దాన్ని ఎవరు డిసైడ్ చేస్తారు మీకు మీరే డిసైడ్ చేసుకుంటారు రెండు వెర్షన్స్ ఉన్నప్పుడు అంతే కదా సార్ అమ్మ మీరు మామూలు కారండి ఎందుకంటే అది మా ధర్మం సార్ అది ధర్మం ఏంటంటే సార్ ధర్మం ఏంటి తేడా వచ్చిందంటే గొప్ప అగిపోతుంది ఇప్పుడు ధర్మం ఓకే మీ బాధ్యత మీ ఉద్యోగ ధర్మం లేకపోతే మీ బాధ్యతలో ఉండే ధర్మం అది బట్ ఏదైనా ఒక బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు ఎక్కువగా కౌన్సిలింగ్ని నమ్మేవారంట కౌన్సిలర్స్ కూర్చుని డెసిషన్ తీసుకోవడం అది అవునండి అది అప్పుడు బాధ్యత అన్నది అందరికీ పం పంపకం జరుగుతుంది ఇక్కడ మీరు రెండు వెర్షన్స్ రాసుకుని రెండు బాగున్నాయి దీనిలో వెళ్దాం అని అనుకోవడం మాత్రం ఇప్పుడు నాకు సాహసమే నాకు ఒక రైటర్ స్వింగ్ కూడా ఉంటుందండి వాళ్ళతో కూడా కూర్చుంటాను సార్ ఓకే కూర్చొని వాళ్ళ అభిప్రాయాలు కూడా మొత్తం వింటామండి వాళ్ళతో పాటు కూర్చొని వాళ్ళ అభిప్రాయాలతో పాటు మొత్తం అంతా కూడా అభిప్రాయం తీసుకున్న తర్వాతే నేను ఓకే దెన్ ఓకే ఇప్పుడున్న ఇది ఎలా ఉంది ట్రావెల్ ఎలా కావాలి ఏంటి బాడీస్ వాడి ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ ఎలా ఉంది ఓకే ఎవరిని మనం కాయిన్ చేస్తున్నాం ఈ సినిమా ద్వారా ఎవరిని ఫస్ట్ ఆడియన్ మన సినిమాకి రావాలి అనేది కంపల్సరీ ఇది పెట్టుకుని కూర్చుంటాను ఓకే మేకిల్ చేయరు అసలు ఆ ప్రస్తావన కూడా మీ దగ్గర రాదేమో నేను చేయనండి చేయలేను నాకు కిక్కు ఉండదు అది నేను చూస్ చేసేదేం సార్ కరెక్ట్ నేను అది పెద్ద ఇబ్బంది పడతాను రీమేక్లు మధ్య బాగా డిసప్పాయింట్ కూడా చేయ ఎప్పుడు రీమేక్ అలానే నేను వాళ్ళతో చెప్పాను నేను ఎవరితో సినిమాలే కూడా నేను రీమేక్లకి వెళ్ళాను సార్ ఎందుకంటే ఆల్రెడీ చూసిన సినిమా సార్ అది నేను సో కొత్త పాయింట్ ఆఫ్ వ్యూ ఏదైనా ఉంటే నేను చేస్తాను ఆ రీమేక్లో కూడా కొత్త పాయింట్ ఆఫ్ దానికి ఇప్పుడు నేను చేసిన దానిలోనే నాకు భద్రా ఉంది సెకండ్ వెర్షన్ ఉంది నాకు నేను చేయగలను ఓకే భద్రకి సెకండ్ వెర్షన్ సెకండ్ వెర్షన్ ఉంది కానీ సెంట్రల్ పాయింట్ అదే ఉంటుంది ఆ సెంట్రల్ పాయింట్ మార్చాలి మారిస్తే వచ్చేస్తుంది మొత్తం కొత్తగా తెస్తుంది ఓకే సింహ కూడా అలాగే ఉంది తులసికి లేదండి సింహ సింహాకు ఉంది అలాగే సెకండ్ వెర్షన్ ఆ ఇది ఒకటి సెకండ్ వెర్షన్ ఉంటుంది సెకండ్ అంటే అదర్ వెర్షన్ ఇంకో రకంగా కూడా తీయచ్చు తీయచ్చు ఆ సినిమా ఓకే అదర్ వెర్షన్ అలా ఇంకేతను నేను వెళ్ళినప్పుడు చేయగలను కానీ సార్ దాన్ని ఎవరు డిసైడ్ చేస్తారు మీకు మీరే డిసైడ్ చేసుకుంటారు రెండు వెర్షన్స్ ఉన్నప్పుడు అంతే కదా అమ్మ మీరు మామూలు కారణం ఎందుకంటే అది మా ధర్మం సార్ సార్ అది ధర్మం ధర్మం ఏంటి తేడా వచ్చిందంటే గొప్ప అగిపోతుంది ఇప్పుడు ధర్మం ఓకే మీ బాధ్యత మీ ఉద్యోగ ధర్మం లేకపోతే మీ బాధ్యతలో ఉండే ధర్మం అది బట్ ఏదైనా ఒక బ్రిటిష్ వాళ్ళు దా వాళ్ళు ఎక్కువగా కౌన్సిలింగ్ని నమ్మేవారంట కౌన్సిలర్స్ కూర్చుని డెసిషన్ తీసుకోవడం అది అవునండి అది అప్పుడు బాధ్యత అన్నది అందరికీ పం పంపకం జరుగుతుంది ఇక్కడ మీరు రెండు వెర్షన్స్ రాసుకుని రెండు బాగున్నాయి దీనిలో వెళ్దాం అని అనుకోవడం మాత్రం ఇప్పుడు నాకు సాహసమే నాకు ఒక రైటర్ స్వింగ్ కూడా ఉంటుందండి వాళ్ళతో కూడా కూర్చుంటాను సార్ ఓకే కూర్చొని వాళ్ళ అభిప్రాయాలు కూడా మొత్తం వింటామండి వాళ్ళతో పాటు కూర్చొని వాళ్ళ అభిప్రాయాలతో పాటు మొత్తం అంతా కూడా అభిప్రాయం తీసుకున్న తర్వాతే నేను వెళ్తాను ఓకే ఇప్పుడున్న ఇది ఎలా ఉంది ట్రావెల్ ఎలా కావాలి యాంటీబాడీస్ వాడి ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ ఎలా ఉంది ఓకే ఎవరిని మనం ఖాయం చేస్తున్నాం ఈ సినిమా ద్వారా ఎవరిని ఫస్ట్ ఆడియన్ మన సినిమాకి రావాలి అనేది కంపల్సరీ ఇది పెట్టుకొని కూర్చుంటాను ఓకే తర్వాత నాకు అంటే మీరు ముచ్చల సుబ్బయ్య గారి దగ్గర గా ఉన్న రోజుల నుంచి మీరు నాకు తెలుసు ఇన్ జనరల్గా సుబ్బయ్య గారు అన్నీ కూడా మమతల కోవిల మమతానురాగాలు ప్రేమ బంధం ఇలాంటి సినిమాలు సుబ్బయ్య గారు అన్నీ దాదాపుగా కానీ మీరు అంత ఇమోషనల్ ఇరప్షన్ ఎక్కడి నుంచి అడాప్ట్ చేసుకున్నారంటే సార్ అడాప్ట్ అదేం లేదు సార్ టైం ఆ టైంకి అది కూర్చుంది సార్ ఆ తర్వాత నేను టూ థౌజండ్ వన్ ఫైవ్ ఫోర్కి నేను డైరెక్ట్ అయ్యాను అవును ఆయన దగ్గర నేను పనిచేసింది నైంటీ ఎయిట్ నైంటీ నైన్ టూ ఆ లోపే చేశాను సార్ ఆ తర్వాత టూ థౌజండ్ వన్ నుంచి నేను బయటకు వచ్చేసాను ఓకే త్రీ ఇయర్స్ ఫైల్ పట్టుకొని తిరిగాను టూ థౌజండ్ ఫోర్లో నేను భద్రా స్టార్ట్ చేశాను అప్పటికి చాలా మారిపోయాయి అండి సో ప్లస్ నా పాయింట్ ఆఫ్ వ్యూ ఒకటి ఉంటుంది సార్ నేను అప్పటి వరకు ఉన్న రవితేజ గారు ఒకలా ఉన్నారు ఓకే నేను ఇతను ఇతనితో చేస్తే ఏం చేయాలి బాలయ్యతో చేస్తే ఏం చేయాలి చిరంజీవి గారితో చేస్తే ఏం చేయాలి ఎవరైతే ఉన్నారో వీళ్ళతో చేస్తే ఏం చేయాలి అనేది నాకు ఒక ఇది ఉంటుందండి సో ఆ కాలమాన ప్రకారం మారిన దీని ప్రకారం మార్పుల ప్రకారం అది చేంజ్ చేసుకుంటూ వచ్చామండి దానికి తగ్గట్టు మారుతూ వచ్చాం ఓకే ఆయన హ్యాంగ్ అవర్ ఏమీ లేదు మీ మీద అది మూడేళ్ళు మీరు పనిచేసినా మీదంతా వేరే స్కూలు అది ఎవరి స్కూలు కాదు అది రాఘవేంద్ర గారి సినిమా లాగా ఉండదు కోడిరామకృష్ణ గారి సినిమా లాగా ఉండదు అసలు మీది బోయ్పాటి సీన్ సినిమా హండ్రెడ్ పర్సెంట్ ఆ హెవీనెస్ ఆ ఎలివేషన్స్ అంటే ఆడియన్కి ఈ విల్ షో ఎ డిఫరెంట్ వరల్డ్ అండి కొత్త ప్రపంచంలోకి వెళ్ళి వస్తాడు ఒకసారి ఆడియన్స్ అది సరైన వాళ్ళు నేను ఫీల్ అయ్యాను నేను మీకు సినిమా చూడగానే కూడా మీకు ఫోన్ చేసి చెప్పాను సరేనో అప్పటి నుంచి నాకు ఐ ఐ ఫాలో యువర్ ఫిల్మ్స్ ఎందుకంటే వేరేగా ఉంటాయి వేరే ధోరణి సినిమాలు అవన్నీ కూడా ఇన్ని ఇప్పుడు మీరు నార్మల్గా ఒక రవితేజ ఒక రామ్ చరణ్ గారు ఒక అల్లు అర్జును బాలయ్య బాబు ఇప్పుడు రాము ఇది వెళ్తున్నారు చిరంజీవి గారితో సినిమా చేసే సిచ్యువేషన్ ఎప్పుడు మీకు రాలేదండి వస్తుందండి కథ ఉండాలి సార్ కానీ గతంలో గతంలో కూడా ఇప్పుడు గతంలో కుదరలేదండి రాలేదు ఇప్పుడు వచ్చిందంటే కూడా నేను కథ మీద కూర్చోవాలి సార్ ఎందుకంటే ఆఫ్టర్ అఖండ అన్నీ మారిపోయినాయి అండి పెర్మిటేషన్ ఎందుకంటే ఆ ఆ సెక్టర్ హీరో బాలయ్య గారు కానీ చిరంజీవి గారు వెంకటేష్ నాగార్జున ఇదంటే అది ఒక సెక్టార్ అండి దానిలో చేసేటప్పుడు మెయిన్ పారామీటర్ ఏది చూస్తారా అంటే అఖండా చూస్తారు ఇప్పుడు అఖండ లాగా నేను అయితే కొత్తది ఎత్తుకొని చేయాలి చిరంజీవి గారి మీద సో ఇప్పుడు వస్తే దాని గురించి కూర్చోవాలి తప్ప ఇప్పుడు మన దగ్గర లేదండి కదా కథ లేదు అలా అలా లేదు ఇప్పుడు అదే మళ్ళీ చిరంజీవి గారితో చేసే ప్రపోజల్ ఏదైనా వస్తే అప్పుడు మీరు మళ్ళీ కొత్తగా ఆలోచించి ఆలోచించాలండి అప్పుడు దాని మీద పెన్ను పుస్తకాలు పట్టు కూర్చుంటారు వచ్చినా కూడా ముందే ఆలోచించుకోవాలండి వచ్చిన తర్వాత అనేది కాదు అదే ఒక కథ రాసి పెట్టుకుంటే అక్కడికి పోదండి రాయలేదా మీరు అలా కాదండి ఇప్పుడు అఖండా తర్వాత వేరే విధంగా వెళ్ళాలండి అఖండాకి ముందు ఉన్నాయండి గారి కథలు ఉన్నాయి కానీ అఖండా తర్వాత పూర్తిగా మారిపోయిందండి ఒక క్యారెక్టరైజేషన్ ఒక ఇది కానీ తీసుకొచ్చే విధానం కానీ మొత్తం అంతా వేరే గెలిపోయింది సో ఇప్పుడు అంతది కావాలి అతనితో చేయాలంటే చిరంజీవి గారితో చేయాలంటే అంత కథ కావాలి ఓకే అంటే అది వేరే వేరియేషన్లో ఉండాలి ఉంటేనే కరెక్ట్గా కూర్చుంటుంది వేరే డైమెన్షన్ ఉండాలి లేదంటే ఎలా పెడతా అంటే దాంతో పోలికొస్తుంది సో అందుకని తొందరపడకూడదు ఓకే ఓకే తర్వాత ఈ సినిమాలో హీరో నేను సిఎం అవుతాను అంటుంటాడు కదా ఆ డైలాగ్లన్నీ ఏంటి దాని తాలూకా సిరీస్ ఆఫ్ డైలాగ్స్ అన్ని చిన్న అంటే మనం పట్టుకోలేము పట్టుకుంటే దానిలో చిన్న పొలిటికల్ టచ్ ఉంది జనరల్ ఆడియన్స్ అయితే మాత్రం దే కెనాట్ అనేది రత్సరవి గారి డైలాగులను ప్లస్ ఇది చెప్తున్నారు అంతే కదండి ఈరోజు మీరు చిన్న పిల్లవాడిని అడిగినా సరే పాలిటిక్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది వాళ్ళకి అవగాహన ఉంది ఈ రోజు జరుగుతున్న వాటి మీద ఉన్న ఒక విశ్లేషణే అది చెప్పడం జరిగింది రసరవి గారితో కానీ ఏదైనా సరే హీరో గారితో కానీ చేయడం జరిగింది ఇది ప్రత్యేకంగా ఇదనేదేం కాదు సార్ అది పొలిటికల్ సైన్స్ అన్నాం కాబట్టి దాని నుంచి అతను అడిగే ప్రొఫెసర్ అనే వ్యక్తి అడిగే క్వశ్చన్స్కి వాళ్ళు చేసే ఆన్సర్స్ని కరెక్ట్గా ఈరోజు లోకనీతి ఎలా ఉందో దాని చెప్పామే తప్ప వేరే ఉద్దేశంగా అవును అదే నేను ప్యాథాలజిస్ట్ అవుతానని చెప్పి ప్యాథాలజిస్ట్ అంటారా నీ వాళ్ళగా చూడండి లెక్చరరు ఫ్యాకల్టీ అన్న తర్వాత వాళ్ళు అసలు ఈ ప్రపంచం ఎలా ఉంది ఎలా బాగుపడాలి ఎలా చెడిపోతారు అని చెప్తుంటే అన్ని మీరు దేన్ని ఉద్దేశించి రాసినట్టుగా ఏం లేదు కానీ సట్ట గా ఉన్నా కూడా సార్ ఇప్పుడు నావు ఇప్పుడు సొసైటీ అదే చెప్తున్నాను సార్ చిన్న పిల్లలకు కూడా తెలుసు అండి ఏం జరుగుతుందో సొసైటీ అవునండి చిన్న పిల్లలకు కూడా తెలుసండి ఈరోజు ఏం జరుగుతుంది ఏంటి వాట్ ఇస్ వాట్ ఎలా వెళ్తుంది ఎట్ వెళ్ళిపోతుంది అనేది అవును సో అది మామూలుగా మనం చెప్పడం జరిగిందండి థ్యాంక్ యూ వన్స్ అగైన్ మీరు ఇంత బిజీ షెడ్యూల్లో ఉండి కూడా మేము ఐ డ్రీమ్ మీరు రిక్వెస్ట్ చేయగానే మీరు వచ్చినందుకు చాలా చాలా థ్యాంక్స్ అండి అండ్ వీ హ్యావ్ బీన్ వెరీ వెరీ నేను పర్సనల్గా ఎందుకంటే ఎన్నో సినిమాలు చూస్తుంటాం కదా రిలీజ్లు అవుతుంటాయి వెళ్తుంటాం బట్ మనసు మీద అంత గట్టి ప్రభావాన్ని చూపించే సినిమాలు అక్కడక్కడ అప్పుడప్పుడు వస్తుంటాయండి అలాంటి వాటిలో స్కంద కూడా ఒకటి హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో డౌటే లేదండి ఐఎమ్ టెలింగ్ యూ రామ్ కెరీర్లో తను వెనక్కి తిరిగి చూసుకుంటే ఇది ఏ రోజుకైనా తను ఎన్ని సినిమాలు తీసినప్పుడు చేసినప్పటికీ కూడా ఇది ఒక ప్రెస్టేజియస్ ఫిల్మ్గా చెప్పుకోవడానికి రామ్ ఆల్బంలో ఇది ఒక మైల్ స్టోన్ ఫిల్మ్ కింద ఉంటుందండి థ్యాంక్ యూ అండ్ మీ దగ్గర నుంచి ఇలాంటి సినిమాలే మేము ఇంకా ఇంకా అధిక సంఖ్యలో ఆశిస్తున్నాం మీ సినిమాల ద్వారా ఎంతమందో మళ్ళీ అంటే రివైవ్ అయిన ఆర్టిస్టులు లైక్ జగత్ బాబు గారు శ్రీకాంత్ ఇప్పుడు ఎంతో మంది ఆర్టిస్టులు ఎంతో వెరీ ఫైన్ థింగ్ మీతో ఏంటంటే టక్మన్ బాంబే ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోకుండా సార్ ఇక్కడే లోకల్గా కారు వేసుకు తిరుగుతుంటారు ఏ జంక్షన్లో ఎవరున్నారో వెతుకుదామని దట్ ఈస్ వన్ ఆఫ్ ది ఫైనస్ట్ పాయింట్స్ అంటే నిజంగా మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి సినిమా పరిశ్రమ ఆ యాంగిల్లో మాత్రం సో మీరు ఇలాంటి మంచి మంచి సినిమాలు తీసి సినిమా పరిశ్రమని ఇంకా సుసంపన్నం చేయాలని మేము ఐ డ్రీమ్ తరఫున మా ఐ డ్రీమ్ ప్రేక్షకుల తరఫున మిమ్మల్ని కోరుతున్నాం అభ్యర్థిస్తున్నాం ఆశిస్తున్నాం ఆకాంక్షిస్తున్నాం ఇది దిస్ ఈజ్ వాట్ ది గ్రేట్ డైరెక్టర్ నేను అనొచ్చు మాట గ్రేట్ డైరెక్టర్ని ఎందుకంటే గ్రేటెస్ట్ ఫిల్మ్స్ గ్రేటెస్ట్ ట్రాన్స్ఫార్మేషన్స్ సినిమాల్లో ఇచ్చిన యంగ్ డైరెక్టర్స్లో మనం బోయిపాటి శ్రీని గారి పేరు తప్పకుండా చెప్పి తీరాలి అండ్ లెట్ లెటెస్ ఎక్స్పెక్ట్ మచ్ మెనీ మోర్ మైల్ స్టోన్స్ అండ్ అచీవ్మెంట్స్ ఇన్ హిస్ కెరీర్ ఫర్ ఆల్ ది డిలైట్ ఆఫ్ ది ఆడియన్స్ టుమారో థ్యాంక్ యూ వెరీ మచ్ వాచ్ అండ్ ఎంజాయ్ థ్యాంక్ యూ